రొట్టెల పండుగ సందర్భంగా బారాషాహిద్ దర్గా అభివృద్ధికి 5 కోట్ల నిధులు సీఎం చంద్రబాబు విడుదల చేయడం హర్షణీయమని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి అన్నారు. బారాషాహిద్ దర్గా రొట్టెల పండుగ ఏర్పాట్లపై కలెక్టరేట్లో ఎమ్మెల్యే శ్రీధర్రెడ్డి, నుడా చైర్మన్లతో కలిసి మంత్రి నారాయణ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి మాట్లాడుతూ దర్గా అభివృద్ధికి మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ ఎనలేని కృషి చేస్తున్నారని అన్నారు.
బారాషాహిద్ దర్గా, ఆ బారాషాహిద్ దర్గాలో అభివృద్ధి పనుల కోసం, ముఖ్యంగా ప్రార్థనా మందిరం కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మన మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారు ప్రత్యేకంగా ప్రయత్నించి 5 కోట్ల రూపాయల నిధులు విడుదల చేయించారు. 5 కోట్ల రూపాయలతో అతి త్వరలోనే నుడా ఆధ్వర్యంలో దీనికి సంబంధించినటువంటి ప్రార్థనా మందిరం అంతా కూడా సిద్ధమవుతుందని, ఈ యొక్క ప్రార్థనా మందిరం సంబంధించి ఇప్పటికే డ్రాయింగ్ వేయటం జరిగింది. ఈ డ్రాయింగ్ కూడా జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ గారు, ముస్లిం మత పెద్దలు అందరూ కలిసి కూర్చొని ఒక చక్కటి డిజైన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పనులు వేగవంతం చేసేదానికి కూడా ప్రత్యేకంగా పొంగూరు నారాయణ గారు ఈరోజు అధికారులతో సమావేశం పెట్టడం జరిగింది. స్థానిక శాసనసభ్యుడిగా పూర్తి స్థాయిలో అన్ని రకాల సహకరిస్తున్నటువంటి రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.